భక్తులు, శివస్వామి భక్తులు, దత్తాత్రేయ స్వామి భక్తులు మీ మీ ఇరుముడుల కొరకు శుచికరమైన ఆవు నెయ్యి కోసం వెతుకుతున్నారా? ఇప్పుడు మీకు అవసరం లేదండి. మన షాద్ నగర్ లో శ్రీ బాలాజీ డైరీ వారు గత ముప్పై సంవత్సరాల నుండి ఆవు నెయ్యి ప్రత్యేకంగా ఆవు వెన్నతో శుచి శుభ్రతతో కాసి తయారు చేసి అమ్ముచున్నారు. మీరు ఎలాంటి సందేహం లేకుండా మీరు ఇరుముడు కోసం ఉపయోగించండి. సంప్రదించండి శ్రీ బాలాజీ డైరీ, నెహ్రూ నగర్ కాలనీ, సాయిబాబా థియేటర్ పక్కన, కొత్తూరు మెయిన్ రోడ్, కొత్తూరు పెంజర్ల రోడ్. సంప్రదించవలసిన phone number nine four nine double four three zero seven zero seven, nine eight four double eight three double five eight seven.